యువగలం పాదయాత్రలో వంద కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇచ్చిన హామీ మేరకు బంగారుపాళ్యం మండల కేంద్రంలో డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి లోకేష్ బాబు ప్రారంభించారు. అనంతరం కోటూరు వద్ద సారీ అనంతరం కోటూరు వద్ద జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా యువగలం పాదయాత్రలో మాజీ మంత్రి పలమనేర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి చేసిన సేవలను, కృషిని లోకేష్ బాబు గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ఎదురైన సమస్యలను సైతం ఆయన నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమాల్లో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎమ్మెల్యేలు పులివర్తి నాని, మురళీమోహన్, భానుప్రకాష్, కిషోర్ కుమార్ రెడ్డిలతో పాటు జిల్లా collector Sumit Kumar, J C Vidyadhari, S P Vijay Manikanta తదితరులు పాల్గొన్నారు.
మా అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వాలు మీరు చూశారు తల్లి, పరదాలు కట్టుకునేవారు, బ్యారికేడ్లు పెట్టుకునేవారు. ప్రజాప్రతినిధులు ఏనాడు ప్రజల్ని కలిసే పరిస్థితి లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అది ఉండకూడదు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సర్పంచ్ గారు ప్రజల్లోనే ఉండాలి, పరదాలు ఉండకూడదు, బ్యారికేడ్ ఉండకూడదు, ప్రజల మమైక్యం ఉండి ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజల సమస్యలు పరిష్కరించి ఇది మంచి ప్రభుత్వాన్ని వాళ్ళ గుండెల నుంచి వచ్చే విధంగా పని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్తాం జరిగింది. అమ్మ, మీ అందరూ తెలుసు, ఇరవై ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున నేను యువగలం పాదయాత్ర ప్రారంభించా. కుప్పం నియోజకవర్గం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమైంది. పదకొండు జిల్లాలు, తొంభై ఏడు నియోజకవర్గాలు, దాదాపు రెండు వేల గ్రామాలు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర నేను చేశా. అడుగడుగునా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాతనే చంద్రబాబు నాయుడు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో తీసుకొచ్చాం. అమ్మా, నాడు మీ లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడంటే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జియో వన్ అని తీసుకొచ్చాడు తల్లి. ఆ జియో వన్ లో ఏముందంటే రోడ్డు పైన మనం మీటింగ్లు పెట్టకూడదంట.
పలమనేరు నియోజకవర్గంలో అమరున్నాడు కనుక ఎవడు అడ్డుపడలా. దాని తర్వాత అడుగడుగున నన్ను ఇబ్బంది పెట్టారు తల్లి. అమ్మా, నేను ఊరి దగ్గరికి వచ్చి స్టూల్ మీద నుంచి మాట్లాడాలనుకుంటే స్టూల్ లాక్కుని వెళ్ళిపోయారు తల్లి. చిన్న మైక్ బాక్స్ పట్టుకుని లాగా మాట్లాడాలనుకుంటే పాపం ఆ మైక్ని కూడా తీసుకెళ్లి కోర్టులో పెట్టారు తల్లి. ఇప్పటికీ తిరిగి వెళ్ళలేదు తల్లి, అదే ఇంకా అది కోర్టులో ఉంది తల్లి. నేను ఆనాడే చెప్పా జగన్మోహన్ రెడ్డి గారికి, జియో వన్ మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి, ఈ యువగలం ఆగదని. తల్లి, బంగారు పాలెం వచ్చే వరకు యువగలం పాదయాత్ర తల్లి. బంగారు పాలెం వచ్చిన తర్వాత యువగలం దండయాత్రగా మారింది తల్లి. తల్లి, బంగారు పాలెం క్రాస్ లో ప్రజలు వస్తే మాట్లాడాలని నిర్ణయించుకున్నా. ఆనాటి డిఎస్పీ గారు ఏకంగా వచ్చి అమరన్న పైన దాడి చేశారు, ఆయన చేయి పట్టుకున్నారు. చాలా కోపేసింది. ఇంత సీనియర్ నాయకుడు, మంత్రిగా పనిచేసిన నాయకుడు ఆయన చేయబట్టుకుంటామని ఆనాడు డిఎస్పీ నిలదీస్తే నా పైన కేసు పెట్టారు తల్లి. ఇలా నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు తల్లి. కానీ అప్పుడే చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదని. ఈ రోజు గర్వంగా చెప్తున్నా, అదే బంగారు పాలెం నుంచిన తల్లి, ఏ బిల్డింగ్ పై నుంచి అయితే ఆనాడు ప్రజలతో నేను మాట్లాడానో ఆ బిల్డింగ్ ముందల ఈ రోజు నేను సెల్ఫీ తీసుకున్నా తల్లి. అమ్మా, ఒక మంచి పని చేయాలంటే పట్టుదల ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. బంగారు పాలెం నేను ఎప్పుడు మర్చిపోలేను తల్లి. పాదయాత్ర దారిలో నేను కారు మార్గంలో వస్తే నాయకులందరితో మేము మాట్లాడతాం, చర్చించుకున్నాం. ఆనాడు ఏం హామీలు ఇచ్చా, ఎలా హామీలు నిలబెట్టుకోవాలి దానిపైన మేమందరం చర్చించుకున్నాం తల్లి. పాదయాత్రలో ప్రతి వంద కిలోమీటర్లకి ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇస్తాం జరిగింది. దాంట్లో భాగంగా మన ప్రాంతానికి డయాలసిస్ సెంటర్ కావాలని ప్రజల కోరారు తల్లి. కరెక్ట్గా వంద రోజులు వాస్తవం నిన్నే చేయాల్సింది తల్లి. నేను ఇచ్చిన హామీ ఏంటంటే లోపల తల్లి. కానీ నిన్న బాబు గారు నాకు పని పెట్టారు తల్లి, అందుకే నిన్న రావాల్సింది ఈ రోజు వచ్చా. వందో రోజు నేను ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నా. ఐదు పడకల బెడ్లతో ఏకంగా ఈ రోజు డయాలసిస్ సెంటర్ మన ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేసిందమ్మా.